పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
భార్యని భర్త కొట్టడం పాత వార్త, భర్తని భార్య చితక్కొట్టడం లేటెస్ట్ వార్త. వరుస సంఘటనలు భర్తల గుండెల్లో గుబులు రేపుతున్నాయి. తాజాగా మధ్యప్రదేశ్లో జరిగినటువంటి ఒక ఘటనలో భర్త ఏం చేయాలో పాలుపోక భార్య తనపైన రోజు చేస్తున్నటువంటి దాడిని ప్రపంచానికి చూపించాలని వీడియో తీసి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. మధ్యప్రదేశ్లోని పన్నాలో ఇద్దరు దంపతులు కాపురం ఉంటున్నారు. ఇక ఆ భార్యకు డబ్బు పిచ్చి డబ్బు బంగారం వెండి ఇవ్వాలంటూ తరచూ భర్తను వేధించేది. చాలాసార్లు తన తల్లి సమక్షంలోనే దాడి కూడా చేసేసేది. సో తన భార్య చేస్తున్నటువంటి హింసను తట్టుకోలేకపోయినటువంటి అతను, ఆ భర్త రహస్యంగా కెమెరాలు పెట్టి తన భార్య నిజస్వరూపం, తనను ఎలా కొట్టి హింసిస్తుందో ఈ సమాజానికి తెలిసేలా చేశాడు. తన భార్య ఏ విధంగా తనను శారీరకంగా వేధిస్తుందో ఆ వీడియోలో చూపించి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కాగా ఆ మహిళ తన భర్త పైన దాడి చేస్తున్నటువంటి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో ఒక్కసారిగా షాక్ గురవుతున్నారు. భర్త పైన భార్య ఇంత పైశాచికంగా దాడులు చేస్తుందా, ఇన్ని రోజుల నుంచి దాడి చేస్తూ వస్తుందా, అమాయకమైనటువంటి ఆ భర్త ఎలా ఓపిక పడుతున్నాడంటూ కూడా కామెంట్ చేస్తున్నారు. ఈ సంఘటన మార్చి 20న జరిగినట్టుగా తెలుస్తుంది. లోకేష్ చేతులు జోడించి, ఆ భర్త పేరు అది, ఆయన చేతులు జోడించి దయ కోసం వేడుకుంటుండగా అతని భార్య అతనిని పలుమార్లు చెంపదెబ్బ కొట్టడం కూడా ఆ వీడియోలో స్పష్టంగా చూడవచ్చు. ఈ సంఘటన తర్వాత లోకేష్ సత్నా కోత్వాలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. 2023 జూన్లో హర్షిత రైక్వార్ను వివాహం చేసుకున్నటువంటి లోకేష్ ఈ యొక్క దంపతులు గత కొంతకాలంగా కాపురం చేస్తున్నట్టుగా వెల్లడించారు. అయితే వివాహం జరిగిన వెంటనే అతని భార్య, అత్తగారు, బామ్మర్ది వీళ్ళందరూ కూడా డబ్బు, బంగారం, వెండి నగలు కూడా ఇవ్వాలంటూ అతన్ని డిమాండ్ చేయడం ప్రారంభించారంటూ కూడా ఆయన ఇందులో ఈ విషయంలో స్పష్టంగా పేర్కొన్నారు. అలాగే తనపైన ప్రతిరోజు తన భార్య జరుపుతున్నటువంటి హింసను ఎలాగైనా బయట పెట్టాలని తన బెడ్రూమ్లో రహస్య కెమెరాను పెట్టాడు. ఎప్పటిలానే తన భార్య తన భర్త పైన బెడ్ మీద హింసించడం మొదలుపెట్టింది రోజులాగానే. ఆ దృశ్యాలని ఆ కెమెరాలో రికార్డ్ అన్ని అయిపోయాయి. అక్కడ ఆ కెమెరా ఉన్నటువంటి విషయం ఆ భార్యకు కానీ అక్కడ ఉన్నటువంటి మిగతా కుటుంబ సభ్యులకు కానీ ఎవరికి కూడా తెలియదు. ఆ వీడియో తీసుకొని వెంటనే రికార్డ్ అయినటువంటి వీడియో తీసుకొని ఆ భర్త నేరుగా వెళ్ళి పోలీసులకు చూపించాడు. దాంతో పోలీసులు కూడా ఆశ్చర్యపోయారు. వామ్మో, ఈమె మామూలు ఆడది కాదంటూ కూడా చాలామంది వీడియో చూసిన వాళ్ళు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఆమెపై కేసు నమోదు చేశారు. ఏదేమైనా కూడా భార్యలపైన భర్తలు దాడి చేయడం అనేటువంటి వార్త గతంలో చూసాం. ఇప్పుడు ట్రెండ్ మారింది. భర్తలపైన భార్యలు చేస్తున్నటువంటి దాడుల ఘటనలు ఇదొకటే కాదు, ఇంకా చాలా జరుగుతున్నాయి, జరిగాయి, జరగబోతున్నాయేమో అనేటువంటి ఒక ఆలోచన ఈ యొక్క వీడియోలు చూసినప్పుడు బయటకు వస్తుంది. ఉత్తరప్రదేశ్లో కూడా ఇలాంటి ఘటన ఒకటి జరిగింది. రోడ్డు మీదకే ఒక భర్తను తీసుకువచ్చి భార్య కొడుతున్నటువంటి, దాడి చేసినటువంటి ఘటన వైరల్గా మారుతుంది. అది కూడా ఉత్తరప్రదేశ్లో. అంతేకాదు, కొద్ది రోజుల క్రితం జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్కి సంబంధించి ఏది ఒక ప్రియుడి కోసం భర్తను చంపి డ్రమ్ములో పెట్టినటువంటి ఒక ఘటనను ఉదహరిస్తూ అలాంటి శిక్ష నీకు అనుభవిస్తావంటూ కూడా భర్తను బెదిరిస్తూ కొడుతున్నటువంటి ఇంకొక వీడియో కూడా వైరల్ అవుతున్నటువంటి సందర్భం అవుతుంది. ఏదేమైనా కూడా ప్రస్తుతం ఈ వీడియో వైరల్ మారడంతో ఎవరైతే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారో లేదా చేసుకున్నటువంటి భర్తల గుండెల్లో గుబులు మొదలయ్యాయంటూ కూడా ఫన్నీగా కామెంట్ చేస్తున్నారు నెటిజన్స్. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఎలా రియాక్ట్ అవుతారో కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.